Mee journalist Mallik వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ఆంధ్రప్రదేశ్లోని వివిధ శాఖల గురించి, ప్రస్తుత పరిస్థితిని గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ గురించి మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమ శాఖకు 19,264.93 కోట్ల బడ్జెట్ కేటాయించింది. ఇది మొత్తం రాష్ట్ర బడ్జెట్లో 3.22 లక్షల కోట్లలో సుమారు 5.98 భాగం ఉంది. గత సంవత్సరం కంటే ఇది 6.26% కంటే కొంచెం తగ్గింది. 2024-25తో పోల్చితే ఇది 4% పెరుగుదలే. అయితే ఇది 2023-24తో పోలిస్తే 29% అధికమే. ఈ బడ్జెట్ కేటాయింపు ద్వారా జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రుల స్థాయి పెంచేందుకు 251 కోట్ల రూపాయలను, సిహెచ్సి, పిహెచ్సి ఉపకేంద్రాలు 233.45 కోట్ల కేటాయించబడింది. ఇక 108, 104 వైద్య సేవలు కోసం ప్రత్యేకంగా 128.49 కోట్లు కేటాయించబడింది. డయాగ్నోస్టిక్ డివైజులు కోసం 111.21 కోట్లు, పీజీ మెడికల్ సీట్ల విద్యార్థుల సదుపాయాల కోసం 149.95 కోట్లు, కేంద్ర ప్రభుత్వ ఆయుష్ పథకం ద్వారా 170.52 కోట్లు, ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవలకు 4,000 కోట్లు, నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా 2,299 కోట్లు, పిఎం ఆయుష్మాన్ క్రింద 1,108 కోట్లు కేటాయించబడింది. ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంటున్న ముఖ్య చర్యలు: ఆరోగ్యశ్రీ ద్వారా కుటుంబానికి 2.5 లక్షల వైద్య బీమా, ఆయుష్ హెల్త్ సెంటర్స్ 3,318 కేంద్రాలు నిర్మించి కేంద్ర ప్రోత్సాహంతో 100 కోట్ల బహుమతి కూడా పొందింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో 6 సిటీ స్కాన్లు, 3 కాథెల్ ల్యాబ్స్ మొత్తం 50 కోట్లతో ఏర్పాటుతో పాటు పేదలకు అదనపు సౌకర్యాలు కల్పించాలని నిర్దేశించబడింది. డయాగ్నోస్టిక్ విభాగంలో 7.2 కోట్ల పరీక్షలు చేసి ప్రయోగశాల సంఖ్య 13 నుంచి 26కు పెంచడం జరిగింది. 23-24 ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 5 కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అంటే మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, రాజమండ్రి, విజయనగరంలలో స్థాపించింది. వీటి ద్వారా 650 మెడికల్ సీట్లు కేటాయించబడింది. 2025లో 19 ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు 3,385 ఉన్నాయి. ఇతర ప్రభుత్వ, ప్రైవేటు కాలేజీలు 38 ఉండగా వీటిలో ఎంబీబీఎస్, డిడిఎస్ కలిపి మొత్తం 6,785 సీట్లు ప్రవేశానికి అర్హత కలిగి ఉంది. స్టేట్ కోటాలో రిజల్ట్ ఆధారంగా ఆంధ్రప్రదేశ్ నివాసులైన వారికి నిర్వహించే కౌన్సిలింగ్లో మాత్రమే అడ్మిషను 85% స్టేట్ కోటా అడ్మిషన్లు ఇవ్వబడినాయి. మేనేజ్మెంట్ కోటా కింద 15% ద్వారా ఇతర ప్రాంతాల కాలేజీలు, ఇన్స్టిట్యూట్స్ వారికి ఇవ్వనున్నారు. ఇక గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుండి 2024 వరకు నిర్వహించిన పథకాలు: ఆరోగ్యశ్రీ, ఇది కుటుంబాలకు ఉచిత వైద్యం అందించేందుకు రూపొందించిన ముఖ్య పథకం. దీని ద్వారా 5 లక్షల వరకు ఉచిత వైద్యం అందించబడుతుంది. సర్జరీలు, క్యాన్సర్, కిడ్నీ, గుండె సంబంధిత జబ్బులకు కవరేజీ ఉంది. ఉన్నత చికిత్సలు రాష్ట్రం వెలుపల ఖర్చును కూడా కలిగి ఉంది. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, ఈ పథకం కింద సర్జరీ లేదా ఆసుపత్రిలో అడ్మిట్ అయిన రోగికి ఆర్థిక సహాయం అందించబడుతుంది. చికిత్స తర్వాత ఆరోగ్యంగా కోలుకోవడానికి నెలకు 225 రూపాయల నుండి 5,000 రూపాయల వరకు ఇచ్చేవారు. ఇక మూడవ పథకం డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య సేతు. ఇది మొబైల్ మెడికల్ యూనిట్లు గ్రామాల్లోకి వెళ్ళి ఆరోగ్య పరీక్షలు చేయడం, ప్రతి గ్రామానికి నెలకోసారి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయడం జరుగుతుంది. నాలుగో పథకం కింద వైఎస్ఆర్ మాతృ శిశు చిట్కా పథకం, పాఠశాలల పిల్లల కన్ను పరీక్ష ఉచితంగా కళ్ళద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఐదవ పథకం కింద వైఎస్ఆర్ వాహన మిత్ర ద్వారా 108, 104 వాటిని పునరుద్ధరణ జరిగింది. అత్యవసర ఆరోగ్య సేవలు, గర్భిణులకు సురక్షిత రవాణా వంటివి జరిగింది. కాగా 2024లో తెలుగుదేశం పార్టీ అధికారం కైవసం చేసుకున్న తర్వాత చంద్రబాబు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఆరోగ్య రంగంలో తగు మార్పులు తీసుకురావాలని ప్రణాళికలైతే చేసింది, కానీ ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు.
వీరు అనుకున్న వాటిల్లో ఆరోగ్య పథకం అనేది 2024లో ప్రణాళికలో పేర్కొన్న ఇప్పటికీ అమలు జరగలేదు. ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సలు ఉచితంగా ఇవ్వాలని ఉద్దేశం. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత విస్తృత పరచాలని కూడా ప్రయత్నం చేస్తుంది. ఇక రెండవ పథకం ఆరోగ్యవంతమైన గ్రామ పథకం ప్రణాళికలో పొందుపరిచారు, కానీ కార్యరూపం జరగాల్సి ఉంది. ప్రతి గ్రామంలో ఆరోగ్య సహాయకులు ఉండేలా ఆరోగ్య కేంద్రాల ప్రాప్తిని పెంచే యత్నం. గ్రామ వార్డు వాలంటీర్లతో కరువు, డయాబెటిక్స్, హై బీపీ వంటి వ్యాధులపై ముందస్తు నిర్ధారణ వంటి చర్యలు చేపట్టాలని ఆశిస్తుంది. ఇక మూడవ పథకం కింద 104, 108 వాహనాల ద్వారా వైద్య సేవలు విస్తరించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ సేవల ద్వారా పునః వ్యవస్థీకరణతో అధిక వాహనాలు, మెరుగైన వైద్యం అందించాలని భావిస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రుల బలోపేతం, మౌలిక సదుపాయాలు, వైద్యుల నియామకం జరగాలని భావించింది. కానీ ఇంతవరకు తగినంతగా అభివృద్ధి ఈ కార్యక్రమాలపై జరగలేదని చెప్పక తప్పదు. ముఖ్యంగా మన వైద్య ఆరోగ్య శాఖలో ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా కావాలంటే కొన్ని సత్వర చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంత ఉంది. దీంట్లో ప్రాథమిక ఆరోగ్య సేవలు ఏంటంటే గ్రామ పట్టణ స్థాయిలో ఉండాలి. ఉచితంగా అన్ని సేవలు కల్పిస్తూ టీకాలు, సాధారణ జబ్బులు చికిత్సలు, అవసరమైనంత మందులు, డాక్టర్లు అందుబాటులో ఉండాలి. ఉదాహరణగా 104 మొబైల్, పిహెచ్సి మొబైల్ సేవలు అందించాల్సింది. ఇంకా తాత్కాలిక సేవలైన యాక్సిడెంట్లు, గుండెపోటు, ప్రసవం, బ్రెయిన్ స్ట్రోక్ వంటి సందర్భాల్లో వెంటనే స్పందించి సేవలు అవసరం. 108 అంబులెన్స్ సేవలు గ్రామీణ ప్రాంతాల్లో ప్రాముఖ్యత, ఆసుపత్రుల వద్ద వెంటిలేటర్, ఎమర్జెన్సీ మానిటరింగ్ అవసరం. అంతేకాకుండా మాతృ శిశు సంరక్షణ కింద గర్భిణీలకు రెగ్యులర్ పరీక్షలు, ఏఎన్సి ప్రసవ సమయంలో నిపుణుల సాయంతో సేవలు, పుట్టిన బిడ్డలకు టీకాలు, జనని శిశు సురక్ష కార్యక్రమం, ఆరోగ్య ఆశ, అంగన్వాడీ వ్యవస్థ లాంటివి చేపట్టవలసింది. ఇక ఉచిత వైద్య బీమా వంటి సేవలు అవసరం. పేదవారికి ఖరీదైన చికిత్సలు ఉచితంగా అందించాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ వైద్య సేవ ఆరంభంలో పైత్య క్యాన్సర్, కిడ్నీ, గుండె ఆపరేషన్లు కవర్ చేయాలి. ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా 2.5 లక్షల వరకు ఉండాలి కనీసం. ఇక ప్రత్యేక వైద్యంగా క్యాన్సర్, కిడ్నీ, హృదయ సంబంధిత వ్యాధులు, మానసిక ఆరోగ్యం, చర్మ వ్యాధుల వంటి రుగ్మతలకు నిపుణుల సేవలు జిల్లా ఆసుపత్రులు, మెడికల్ కాలేజీల హాస్పిటల్ల వద్ద విభాగాల వారీగా ప్రత్యేక సేవలు ప్రజలకు అందించవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా రక్త పరీక్షలు, sugar, BP scanning, X-ray, CT scan, MRI వంటి సేవలు గ్రామీణ స్థాయిలో అందుబాటులో ఉండాలి. ప్రభుత్వ డయాగ్నోస్టిక్ ల్యాబులు విస్తరించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మొబైల్ హెల్త్ యూనిట్లుగా 104 వాహన సేవలు ద్వారా గ్రామాల్లోకే వైద్యులు వెళ్ళడం, ప్రతి నెల గ్రామాల్లో ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరగాలి. ఇక ఆరోగ్య విద్య మరియు అవగాహన కింద శుభ్రత, పోషణ, మధుమేహం, శ్వాసకోశ వ్యాధుల ఫలదాయక ఆరోగ్య అలవాట్లపై ప్రచారం, ప్రతి పాఠశాలలో ఆరోగ్య దినోత్సవాలు, మానసిక ఆరోగ్య ప్రచార కార్యక్రమాలు నిర్వహించవలసింది. ప్రజలకు అవసరమైన సదుపాయాలు, ముఖ్యంగా అత్యవసర సేవలు, పిహెచ్సి, సిహెచ్సి, డాక్టర్, స్టాఫ్ నర్సులు, ప్రసవ గదులు, జిల్లా ఆసుపత్రి ప్రత్యేక విభాగాలైన కిడ్నీ, క్యాన్సర్, కంటి ల్యాబ్ వంటి సౌకర్యాలకు మానసిక ఆరోగ్యం, కౌన్సిలింగు, నిపుణుల సహాయం అందించాల్సింది. ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ప్రాథమిక వైద్య సేవలు, తాత్కాలిక ఎమర్జెన్సీ సేవలు అంటే 108 వంటి సేవలు, ఆరోగ్య బీమా, ఆరోగ్యశ్రీ పథకాలు, మహిళా మరియు శిశు ఆరోగ్య పథకాలు, సాంప్రదాయ వైద్యం, ఆయుష్ సేవలు, ఆరోగ్య అవగాహన, విద్య, గ్రామీణ ప్రాంతాల్లో మొబైల్ మెడికల్ సౌకర్యాలు కల్పించాలి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ సంపూర్ణ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఈ దిశన ప్రభుత్వం తగు సత్వర చర్యలు చేపట్టాలని ప్రజలందరూ కోరుతున్నారు. మరో విషయంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.